వార్తలకు పునఃస్వాగతం. ప్రపంచ మానవాళికి క్యాన్సర్ మహమ్మారి సవాల్ విసురుతోంది. విశ్వవ్యాప్తంగా ఏటికేడు కేసులు పెరుగుతూ ఉండడంపై ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఆందోళన వ్యక్తం చేస్తోంది. అవగాహన కార్యక్రమాలు, మెరుగైన వైద్య సౌకర్యాలతో వ్యాధిని నియంత్రించేందుకు చర్యలు చేపట్టింది. ప్రపంచ క్యాన్సర్ డే సందర్భంగా దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మరణాలకు కారణమవుతున్న అతిపెద్ద రోగాల్లో క్యాన్సర్ ఒకటి. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనా ప్రకారం 2005-2016 మధ్య 8,40,00,000 మంది క్యాన్సర్ బారిన పడ్డారు. భారత్ విషయానికొస్తే 2022లో దేశవ్యాప్తంగా 14 లక్షల క్యాన్సర్ కేసులు నమోదయ్యాయి. WHO లెక్కల ప్రకారం 2030 నాటికి ప్రపంచవ్యాప్తంగా ఏటా 10 లక్షల మరణాలు సంభవిస్తాయని అంచనా వేసింది. దీంతో క్యాన్సర్పై అవగాహన కల్పించేందుకు ఏటా ఫిబ్రవరి 4న క్యాన్సర్ దినోత్సవం నిర్వహిస్తున్నారు. క్యాన్సర్ కారకాలు, ముందుగా గుర్తించే విధానాలు, వ్యాధి సోకిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వివిధ రకాల క్యాన్సర్ల గురించి అవగాహన కల్పిస్తున్నారు. ముఖ్యంగా యువతలో అవగాహన కల్పించేందుకు ప్రత్యేక మారథాన్లు, సభలు, సమావేశాలు నిర్వహించి అవగాహన కల్పిస్తున్నారు. ఇదే సమయంలో ప్రభుత్వాలు కూడా క్యాన్సర్ కారకమైన ఉత్పత్తులకు అడ్డుకట్ట వేస్తున్నాయి. పొగాకు వంటి ఉత్పత్తులు తీసుకోవడం వల్ల ఉత్పన్నమయ్యే సమస్యలను కూడా తెలియజేస్తోంది. నిరక్షరాస్యులకు సైతం అర్థమయ్యేలా ఆయా ఉత్పత్తులపై చిత్రాల ద్వారా అవగాహన కల్పిస్తున్నారు. సాధారణంగా మానవ శరీరంలో కణ విభజనలు క్రమ పద్ధతిలో నియంత్రించబడతాయి. అయితే కొన్ని సందర్భాలలో కణాల పెరుగుదలలో నియంత్రణ లేనందువల్ల కణాలు వేగంగా అస్తవ్యస్తంగా విభజన చెంది కణ సమూహాలను ఏర్పరుస్తాయి. ఈ కణ సమూహాలను కంతి అంటారు. ఇందులోనూ రెండు రకాల కంతులుంటాయి. ప్రమాదకరమైన కంతులను క్యాన్సర్గా వ్యవహరిస్తారు. ఈ రకమైన పెరుగుదలకు ఒక స్పష్టమైన విధి ఉండదు. క్యాన్సర్ గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆంకాలజీ అంటారు. క్యాన్సర్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వ్యాధిగా నిలుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ రోగులు ఏటా 41,17,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై